నమస్కారం అండి. మరి మాజీ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని తిరుపతి వెళ్ళడానికి ఆయన్ని డిక్లరేషన్ అడుగుతున్నారండి. మరి ఎందుకు ఇప్పుడు ఈ డిక్లరేషన్ అది అవసరం అంటారా అసలు?
డిక్లరేషన్ అడగాల్సింది ఎవరిని? అసలు చంద్రబాబు నాయుడిని అడగాలి. ఎందుకనంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కనీసం ఒక నాలుగైదు సార్లు వెళ్ళారండి తిరుపతి. మరి అప్పుడు అడగని డిక్లరేషన్ ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు? అందు పాదయాత్ర ముందు, పాదయాత్ర తర్వాత ఇదే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. మరి అప్పుడు అడగలేదు కదా డిక్లరేషను. అసలు ఈ డిక్లరేషన్ అడగాల్సింది ఎవరిని? ముందు చంద్రబాబుని అడగాలి. ఎందుకనంటే వెయ్యి కాళ్ళ మండపాన్ని వెయ్యి వెయ్యి స్తంభాల గుడిని కూల్చింది చంద్రబాబు నాయుడు, ఇదే బీజేపీ గవర్నమెంట్ అప్పుడు. ఇప్పుడు మళ్ళీ గొల్లల మండపాన్ని కూల్చింది ఇదే బీజేపీ, ఇదే టీడీపీ ప్రభుత్వం. మరి ఇప్పుడు డిక్లరేషన్ ఎవరిని అడగాలి? చంద్రబాబు నాయుడిని అడగాలి. అసలు చంద్రబాబు నాయుడు హిందువో ఏ మతం కూడా తెలియదు. ఎందుకనంటే ఇక్కడ టీ ఇక్కడ విజయవాడలో చూస్తేనేమో వందల గుళ్ళు కూల్చాడు. వందల గుళ్ళుగా ఒక ఒక యాభై గుళ్ళు దాకా కూల్చాడు. ఆ గుళ్ళు కూల్చింది ఎవరు కట్టించారు? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కట్టించారు. ముప్పై గుళ్ళు పైగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కట్టించారు. మరి ఇప్పుడు ఎవరు అసలైన హిందూ? జగన్మోహన్ రెడ్డి గారు. మరి అసలైన హిందూ కాదు ఎవరు కాదు? చంద్రబాబు కాదు. మరి ఇప్పుడు డిక్లరేషన్ ఎవరు అడగాలి? చంద్రబాబు నాయుడు అడగాలి. అదండి.